శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
వైకుంఠంలో లక్ష్మీదేవితో కలిసి ఉండే శ్రీమన్నారాయణుడిని గరుడులు, గంధర్వులు, దేవతలు, వేదాలు సేవిస్తుండగా నారద మహర్షి వచ్చి నమస్కరిస్తారు. కుశల ప్రశ్నలు అయ్యాక శ్రీహరి నారదుడిని లోకం ఎలా ఉందని అడుగుతాడు. అప్పుడు నారదుడు శ్రీహరి లక్ష్మీదేవికి నమస్కరించి, ఓ దేవా, ఈ సృష్టిలో మీకు తెలియని విషయాలు ఏముంటాయి? అయినా నన్ను చెప్పమన్న మీ గొప్పతనం అర్థమవుతోంది. ఈ ప్రపంచంలో మంచివాళ్లు, సాధారణ మనుషులు కూడా వారికి కేటాయించిన పనులను సరిగా చేయడం లేదు. కొందరు తినకూడనివి తింటున్నారు, మరికొందరు మంచి వ్రతాలు చేస్తూ మధ్యలోనే ఆపేస్తున్నారు. కొందరు మంచిగా ఉంటే మరికొందరు అహంకారంతో ఇతరులను నిందిస్తూ ఇష్టమొచ్చినట్టు బతుకుతున్నారు. వీళ్లంతా ఎలా మోక్షం పొందుతారో నాకు తెలియడం లేదు అని మహర్షి బాధపడతాడు. వీరందరినీ ఉద్ధరించడానికి సరైన మార్గాన్ని ఉపదేశించమని వేడుకుంటాడు. అప్పుడు ఈ లోక నాటకానికి సూత్రధారి అయిన శ్రీమహావిష్ణువు కలవరపడి లక్ష్మీదేవితో పాటు గరుడ, గంధర్వాది దేవతలతో మునులు ఎక్కువగా ఉండే ప్రదేశానికి వచ్చి ముసలి బ్రాహ్మణుడి రూపంలో తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ లోకంలోని ప్రజలందర్నీ గమనిస్తూ ఉంటాడు. పుణ్యక్షేత్రాలు, పవిత్ర నదులు, ఆశ్రమాలు ఇలా అన్ని చోట్లా తిరుగుతూ ఉంటాడు. ఈ విధంగా తిరుగుతున్న భగవంతుడిని చూసి కొందరు ముసలివాడని ఎగతాళి చేసేవారు. మరికొందరు ఈ ముసలివాడితో మనకెందుకు పని అని వాళ్లు ఎదురుగానే పక్కకు తప్పుకునేవారు. ఇంకొందరు అసలు ఆయనను కనీసం చూసేవారు కాదు. వాళ్లందరినీ చూస్తూ ఈ మనుషులను ఎలా రక్షించాలి అని ఆలోచిస్తూనే ఒకరోజు శ్రీహరి తన నిజ రూపంలో లక్ష్మీదేవితో సహా దేవతలందరితో కలిసి నైమిషారణ్యానికి వెళతాడు. ఆ అడవిలో తపస్సు చేసుకుంటున్న మునులు తమ ఆశ్రమానికి స్వయంగా వచ్చిన శ్రీహరిని చూసి భక్తి శ్రద్ధలతో నమస్కరించి లక్ష్మీనారాయణులను రకరకాలుగా స్తోత్రాలు చేశారు. ఈ విధంగా మునులందరూ లక్ష్మీనారాయణులను స్తోత్రం చేసిన తరువాత జ్ఞానసిద్ధుడు అనే గొప్ప యోగి, ఓ దీనుల బంధువా, వేదవ్యాసుడివి, సాటిలేనివాడివి, సూర్యచంద్రులు నేత్రాలుగా కలవాడివి, రూపం లేనివాడివి, అందరిచేతా పూజింపబడే ఓ మాధవ, మీకు మా హృదయపూర్వక నమస్కారాలు. ఓ నందనందన, మా స్వాగతాన్ని స్వీకరించండి. మీ దర్శన భాగ్యం వల్ల మేము మా ఆశ్రమంలోని మా నివాస స్థలాలన్నీ పవిత్రమైనవి. ఓ దయగలవాడా, మేము ఈ సంసార బంధం నుండి బయటపడే మార్గాన్ని చూపించమని వేడుకున్నాడు.
మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా మీ దివ్య దర్శనం చేసుకోలేడు. మీ భక్తులకు మాత్రమే మీ దర్శన భాగ్యం కలుగుతుంది. ఓ గజేంద్రుడిని రక్షించినవాడా, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, మమ్మల్ని కాపాడమని మైమరిచి స్తోత్రం చేయగా శ్రీహరి నవ్వి, జ్ఞానసిద్ధ, నీ భక్తికి నేను ఎంతో సంతోషించాను, నీకు ఇష్టమైన వరం కోరుకోమని అన్నాడు. అప్పుడు జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్నా, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడిని కాలేక ఇబ్బంది పడుతున్నాను. కాబట్టి మీ పాద పద్మాలపై నా ధ్యానం నిలిచేలా అనుగ్రహించమని వేడుకున్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, జ్ఞానసిద్ధ, నీవు కోరిన విధంగానే వరమిచ్చాను, అది కాక ఇంకొక వరం కోరుకో అని అన్నాడు. అప్పుడు జ్ఞానసిద్ధుడు, మా వంటి వారే సంసార బంధం నుండి తప్పించుకోలేకపోతున్నారు, మరి సామాన్యులను కూడా ఉద్ధరించమని కోరగా నారాయణుడు చిరునవ్వుతో, భక్తా, ఈ లోకంలో చాలామంది చెడు అలవాట్లు కలిగి తెలివి తక్కువ వారై అనేక పాప పనులు చేస్తున్నారు. అలాంటి వారి పాపాలు పోవడానికి ఒక వ్రతం సూచిస్తున్నాను. ఆ వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. జాగ్రత్తగా విను. ఈరోజు ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవితో పాటు పాలసముద్రంలో శేషశయ్యపై నిద్రపోతాను. తిరిగి కార్తీక శుద్ధ ద్వాదశినాడు నిద్రలేస్తాను. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాస వ్రతం అని అంటారు. ఈ సమయంలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చేసే పూజలు, వ్రతాలు నాకు ఎంతో ఇష్టం. ఈ సమయంలో ఎవరైతే ఈ వ్రతాన్ని చేస్తూ ఇతరుల చేత చేయిస్తారో వారందరూ నా దగ్గరికి వస్తారు. ఆషాఢశుద్ధ దశమి నుండి కూరలు, శ్రావణశుద్ధ దశమి నుండి పెరుగు, భాద్రపద శుద్ధ దశమి నుండి పాలు, ఆశ్వయుజ శుద్ధ దశమి నుండి పప్పులు తినడం మానేయాలి. నాపై భక్తి ఉన్నవారిని పరీక్షించడానికే నేను ఇలా పడుకుంటానని చెప్పి శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో పాలసముద్రానికి వెళ్లి శేషపానుపుపై పడుకున్నాడు. ప్రస్తుత సంవత్సరం ఆషాఢశుద్ధ ఏకాదశి అంటే జులై 6 నుంచి కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి అంటే నవంబర్ 2 వరకు 4 నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం దేవశయని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళతాడని భక్తుల నమ్మకం. ఈ యోగనిద్ర 4 నెలల పాటు కొనసాగి ప్రబోధిని ఏకాదశి రోజున స్వామివారు తిరిగి మేల్కొంటారు. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారు. ఈ వీడియోలో చాతుర్మాస వ్రతమంటే ఏమిటి, ఈ వ్రత నియమాలు ఏమిటి, ఈ వ్రతాన్ని ఎవరెవరు పాటించాలి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి ఆధ్యాత్మిక వీడియో, ధార్మిక విశేషాలు, పూజా విధానాలు నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతాయి. తద్వారా మీరు ఏ ముఖ్యమైన సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. చాతుర్మాస వ్రతం ప్రాచీన కాలం నుండి హిందూ దేశంలో మునీశ్వరులు పాటిస్తూ వస్తున్న ఒక ముఖ్యమైన వ్రతం. చాతుర్మాసం అంటే 4 నెలల కాలం అనుష్ఠించవలసిన వ్రతం అని అర్థం. కొందరు 2 నెలల కాలమే ఈ వ్రతాన్ని పాటించి అర్ధచాతుర్మాసం అనే పేరుతో కూడా చేస్తుంటారు.
ఈ వ్రతాచరణకు స్త్రీ పురుష భేదం కాని జాతిభేదం కాని లేదు. వితంతువులు, యోగినులు మున్నగువారు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. చాతుర్మాస వ్రతం పాటించేవారు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఈ 4 మాసాలు తాను నివసించే గ్రామం యొక్క ఎల్లలు దాటకూడదు. ఈ కాలంలో అరుణోదయ వేళ స్నానం, సూర్యోదయానికి ముందు స్నానం చేయడం అవసరం. వ్రతకాలంలో బ్రహ్మచర్యం, ఒంటిపూట భోజనము, నేలపై నిద్రించడము, అహింస పాటించాలి. ఇష్టదేవతలకు చెందిన దివ్యమంత్రాన్ని అక్షరలక్షలుగా జపించాలి. ఏదైనా ఒక ఉపనిషత్తును పఠించాలి. భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలను కంఠస్థం చెయ్యాలి. యోగ సాధన చేయడం శ్రేయస్కరము. దాన ధర్మాది కార్యాలు విశేష ఫలాన్ని ఇస్తాయి. చాతుర్మాస వ్రతం గురించి విష్ణుమూర్తి జ్ఞానసిద్ధునికి చెప్పిన విధానాన్ని ధనలోమికి అంగీరసుడు వివరిస్తాడు. ధనలోమి అంగీరసుడిని, ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస వ్రతం అని చెప్పారు కదా, ఏ కారణం వల్ల దాన్ని ఆచరించాలి? ఇది వరకు ఎవరైనా ఈ వ్రతమును ఆచరించారా? ఆ వ్రతం యొక్క ఫలితం ఏమిటి, విధానం ఏమిటి అని అడిగాడు. దానికి అంగీరసుడు ఇలా చెప్పాడు. ఓ ధనలోభి విను, చాతుర్మాస వ్రతం అంటే శ్రీ మహావిష్ణువు ఆషాఢశుద్ధ ఏకాదశి రోజున పాలసముద్రంలో శేషుడు పాన్పుగా నిద్రించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారు. ఆ 4 నెలలకే చాతుర్మాసం అని పేరు. ఈ 4 నెలలు శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, ధ్యాన, జపాది సత్కార్యాలు చేసిన వారికి పూర్ణఫలము కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను కాబట్టి ఆ సంగతులను మీకు తెలియజేస్తున్నాను. ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధునికి చెప్పిన చాతుర్మాస వ్రత విధానాన్ని ధనలోమికి అంగీరసుడు వివరించాడు. ఈ వ్రతాన్ని ఆచరించడానికి స్త్రీ పురుష భేదం లేదు, అందరూ చెయ్యవచ్చునని చెప్పాడు. శ్రీమన్నారాయణుడి ఉపదేశం ప్రకారం మునులందరూ ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరించి ధన్యులై వైకుంఠానికి వెళ్లారని తెలిపారు. మానవ జీవితాన్ని క్రమబద్ధీకరించేది చాతుర్మాస వ్రతం. ఆషాఢం నుండి కార్తీకమాసం వరకు ప్రకృతిలో చాలా మార్పులు వస్తాయి. ఈ కాలంలో బావుల్లో, నదుల్లోకి కొత్త నీరు చేరి తాగితే ఆరోగ్యాన్ని పాడుచేస్తాయి. కాబట్టి ఈ ఋతువుల్లో ఆషాఢం నుండి 4 నెలల పాటు ఆచరించవలసిన ఆరోగ్యకరమైన వ్రతాన్ని చాతుర్మాసం అంటారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మరుసటి రోజు చాతుర్మాస వ్రతానికి సంకల్పం చేసి దానిని మొదలు పెడతారు. కార్తీక శుక్ల ఏకాదశి రోజున ఏకాదశి పాటించి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున చాతుర్మాస వ్రతాన్ని పూర్తి చేస్తారు. చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించేవారు కొన్ని నియమాలను పాటించాలి. ఈ 4 నెలల కాలంలో కొన్ని రకాల ఆహార పదార్థాలను తినడం మానేస్తారు. ముఖ్యంగా శ్రావణమాసంలో ఆకుకూరలు, భాద్రపదంలో పెరుగు, ఆశ్వయుజంలో పాలు, కార్తీకంలో పప్పుధాన్యాలు తినడం మానేయడం ఆనవాయితీ.
ఒక్కో మాసంలో ఒక్కో పదార్థాన్ని త్యజించడం వల్ల ఆరోగ్యపరంగా కూడా లాభాలు ఉంటాయని నమ్ముతారు. ఉదాహరణకు వర్షాకాలంలో ఆకుకూరలు, పెరుగు వంటివి తొందరగా చెడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే వాటిని తినడం మానేస్తారు. ఈ కాలంలో శారీరక, మానసిక శుచిత్వానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. బ్రహ్మచర్యం పాటించడం, నేలమీద పడుకోవడం, గోళ్లను, జుట్టును కత్తిరించుకోకపోవడం వంటివి కొన్ని నియమాలు. ప్రతిరోజూ విష్ణు సహస్రనామం పారాయణం చెయ్యడం, భగవద్గీత చదవడం, దేవాలయాలను సందర్శించడం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు. సాత్విక జీవనాన్ని గడపడానికి ప్రయత్నిస్తారు. కొందరు వ్రతకర్తలు పగటిపూట ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తారు లేదా రాత్రిపూట మాత్రమే భోజనం చేస్తారు. నక్తం. ఈ పవిత్రమైన కాలంలో పేదవారికి, బ్రాహ్మణులకు దానధర్మాలు చెయ్యడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. మరిన్ని ఆసక్తికరమైన పండుగల విశేషాలు, ధార్మిక విషయాలు మరియు ఆధ్యాత్మిక సమాచారం కోసం మా యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా చూడండి. మా వీడియోలు మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు ఈ విలువైన సమాచారాన్ని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను నొక్కడం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు.